మనోభావాలు దెబ్బతినే దేశం ఏదైనా ఉంది అంటే భారతదేశం ఒక్కటే. యూత్ వేరే దేశాల్లో వాళ్ళ దేశం డెవలప్ అవ్వడానికి, వాళ్ళు డెవలప్ అవ్వడానికి ఎంతో సాధన చేస్తున్నారు సీరియస్గా. సినిమాల మీద అభిమానం ఉంటుంది, సినిమా నచ్చితే చూస్తారు, that's all. అది వాళ్ళకున్న అభిమానం. మనము అమ్మా బాబుల కంటే ఎక్కువ సినిమా హీరోలను హీరోయిన్లను ఊహించుకుంటాం. సరే, ఈ పాయింట్ పక్కన పెడితే నిన్న రాజేంద్ర ప్రసాద్ గారిని కామెంట్స్లో పచ్చి బూతులు తిట్టారు. ఎందుకు? డేవిడ్ వార్నర్ని డేవిడ్ వార్నర్ని పిచ్చిముడా కొడుకు, దొంగముడా కొడుకు అని ఆ ప్రెస్ మీట్లో తిట్టాడు ఈవెంట్లో రాజేంద్ర ప్రసాద్ గారు. ఎందుకు తిట్టాడు? ఏ పరిస్థితుల్లో తిట్టాడు? డేవిడ్ వార్నర్కి రాజేంద్ర ప్రసాద్కి మధ్యలో మంచి కమ్యూనికేషన్ ఉందా? మంచి ఫ్రెండ్లీ బాండింగ్ ఉందా? ఇదంతా సంబంధం లేదు. ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్ని పట్టుకొని తాగిన మత్తులో తిడతావా నా కొడక రాజేంద్ర ప్రసాద్ గారిని? సరే, ఇప్పుడు ఒకవేళ రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడిన మాటలు బూతులు అయ్యి ఉండొచ్చు. ఏ సందర్భంలో అన్నాడు? ఎందుకన్నాడు? ఇదే పొలిటీషియన్ని అనగలవా? మీ ఎమ్మెల్యేని ఇలా విమర్శించగలవా? మీ ఎంపీని విమర్శించగలవా? ఎన్ని చేస్తారు వాళ్ళు, ఎన్ని మాటలు మాట్లాడతారు? రాజేంద్ర ప్రసాద్కి షూటింగ్లో భాగంగా డేవిడ్ వార్నర్తో మంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఎస్, ఫ్రెండ్షిప్ ఉంది. యూనిట్ అందరితో ఫ్రెండ్లీగా ఉండేవాడు డేవిడ్ వార్నర్. సరదాగా పుష్ప స్టెప్స్ వేసుకుంటూ జోకులు వేసుకుంటూ నవ్విస్తుంటూ ఉండేవాళ్ళు. కాకపోతే ఇంతమంది ముందు ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది రాజేంద్ర ప్రసాద్ గారు కూడా. అఫ్కోర్స్ అది తప్పు, అది తప్పే, పొరపాటు అనొచ్చు దాన్ని. రాజేంద్ర ప్రసాద్ గారికి ఉన్న సినిమా అనుభవం వల్లనో, ఇలా మైకులు పట్టుకొని మాట్లాడే ఎక్స్పీరియన్స్ వల్లనో పొరపాటున మాట్లాడి ఉండొచ్చు కదా. ఎవరిని గలీజ్గా తిట్టలేదు. పిచ్చిముండా కొడుకు, దొంగముండా కొడుకు, క్రికెట్ ఆడరా అంటే ఇలా చేస్తాడు, పుష్ప చేస్తాడు అనే అన్నాడు. అంతకు మించిన బూతులు తిట్టే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. బాలకృష్ణ తిట్టాడా చెప్పండి మీరు? తిడతారు, ఏం మాట్లాడరు, ఎందుకంటే మళ్ళీ కొడతాడు కాబట్టి. డేవిడ్ వార్నర్ ప్రపంచ స్థాయి ఆటగాడు కాబట్టి రాజేంద్ర ప్రసాద్ కంటే ఎక్కువే అఫ్ కోర్స్. మరి రాజేంద్ర ప్రసాద్ కంటే కామెంట్స్ పెట్టేవాళ్ళు ఎక్కువ. రాజేంద్ర ప్రసాద్ని తాగుడుపోతు, వీడి కూతురు చచ్చినా సిగ్గు రాలేదు, మధ్యలో ఆయన కూతురు ఎందుకండి? సో మనోభావాల దేశం ఇది, భారతదేశం కాదు.